Devara cinema ఎలా ఉండబోతుందా అని ఎన్టీఆర్ అన్న ఫ్యాన్స్ తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే devara సినిమా ఎలా ఉండబోతోందో ఫస్ట్ రివ్యూ బయటకు వచ్చేసింది. devara సినిమా అదిరిపోయే రేంజ్ లో ఉండబోతోందట. ఎన్టీఆర్ అన్న ఎంట్రీ సీన్ అయితే ఒక రేంజ్ లో ఉండబోతోందంటున్నారు. ఇన్సైడ్ టాక్ ప్రకారం devara చివరి 20 నిమిషాలు పూనకాలు ఖాయమంటున్నారు. చివరి 20 నిమిషాల్లో ఎన్టీఆర్ అన్న నట విశ్వరూపం చూడబోతున్నాము. సినిమా విజువల్ వండర్ గా ఉండబోతోంది. ఎన్టీఆర్ అన్న మాస్ డ్యాన్స్, జాహ్నవి కపూర్ అందాలు సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ గా నిలవనున్నాయి. ముఖ్యంగా అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే సినిమాకు మెయిన్ హైలైట్ అంటున్నారు. devara సినిమా మొత్తంగా పక్కా బ్లాక్ బస్టర్ అనే రేంజ్ లో ఉందట. devara సినిమా రిలీజ్ కి ముందే రికార్డుల మొత్తం మోగిస్తోంది. సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా భారీ ఎత్తున రిలీజ్ కు సిద్ధమవుతున్న ఈ సినిమా రిలీజ్ కి ముందే బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ల వర్షం కురిపిస్తోంది. ఇప్పుడు ఎన్టీఆర్ అన్న devara cinema first record out అయింది. దాంతో పాటు ఏకంగా ఇండియన్ రికార్డు కూడా ఎన్టీఆర్ అన్న పేరు మీద నమోదవ్వటం విశేషం. నార్త్ అమెరికాలో ఇండియన్ హీరోలు ఎవ్వరూ నమోదు చేయని రికార్డును ఇప్పుడు ఎన్టీఆర్ అన్న నమోదు చేసి సంచలనం సృష్టించాడు. నార్త్ అమెరికాలో ఇండియన్ హీరోల పరంగా ప్రీమియర్స్ కి గాను జరిగిన అడ్వాన్స్ బుకింగ్స్ లో 2 మిలియన్స్ రేంజ్ లో అందుకున్న ఏకైక సినిమా త్రిబుల్ ఆర్. ఇప్పుడు నార్త్ అమెరికాలో ఎన్టీఆర్ అన్న devara సినిమాతో 2 మిలియన్లకు పైగా ప్రీ సేల్స్ తో త్రిబుల్ ఆర్ రికార్డును బ్రేక్ చేశాడు. Devara cinema total world wide గా 183 కోట్ల రేంజ్ లో బిజినెస్ ని సొంతం చేసుకుంది. Devara సినిమా బాక్సాఫీస్ దగ్గర 184 కోట్ల షేర్ వసూలు చేస్తే సినిమా బ్లాక్ బస్టర్ అయినట్టే. Devara సినిమా బాక్సాఫీస్ దగ్గర మాస్ రచ్చ చేయడానికి సిద్ధమవుతోంది. సినిమా ఇప్పటికే 2 తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అవ్వగా అడ్వాన్స్ బుకింగ్స్ తో కలెక్షన్స్ పరంగా దుమ్ము లేపుతోంది. Devara సినిమా 2 తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ పరంగా 30 కోట్లకు పైగా వసూలు చేసింది. ఎన్టీఆర్ అన్న హీరోగా చేస్తున్న devara సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.